హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈ సీజన్లో రేగుపళ్ళు అనేవి ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి కదండి. వీటితో రేగి వడియాలు అనేది పెడుతూ ఉంటారు. ఎంతో రుచికరంగా ఉంటాయి కదండి. వీటిని ఇంట్లోనే చాలా సులభంగా అయితే తయారు చేసుకోవచ్చు. వీటికి ముందుగా రేగిపళ్ళను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రేగిపళ్ళు తొడుములు ఉంటాయి కదా, ఆ తొడుములన్నిటిని తీసేసి లోపల పురుగులు అలాగే పుచ్చులు ఉంటాయండి. వాటన్నిటిని కూడా ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట. ప్రతి కాయ కూడా ఓపెన్ చేసి చూసుకోవాలి. అలాగే మేము వచ్చేసి ఒక కుంచుడు రేగిపళ్ళు అయితే తీసుకున్నామండి. అంటే నాలుగు కేజీలు తూకం అయితే అవుతుంది. ఇలా ఒక కుంచుడు రేగిపళ్ళని మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఒక పదహారు నుంచి పదిహేడు మీడియం సైజ్ పండు మిరపకాయలు అయితే తీసుకోవాలండి. వీటిని సకానికైతే చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసుకోవాలండి. జీలకర్ర అనేది ఈ రేగు వడియాలకి మంచి టేస్ట్ని అయితే ఇస్తాయండి. చాలామంది అంటూ ఉంటారు పుచ్చిపోతాయి అని చెప్పి. మీరు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి, అస్సలు పుచ్చిపోవండి రేగి వడియాలు అనేది. సంవత్సరం పాటు అలానే ఉంటాయి అన్నమాట. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ని వేసుకున్న తర్వాత మెత్తగా అయితే మిక్సీ వేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రోలునైతే శుభ్రంగా క్లీన్ చేసుకుని మనం కొంచెడు రేగిపళ్ళునైతే తీసుకున్నాం కదా, దీన్ని వాయిల ప్రకారం వేసుకోండి. రెండు వాయిల కింద అడ్జస్ట్ చేసుకుని దంచేటప్పుడు చాలా జాగ్రత్తగా దంచండి. మనకి ఏదైతే రేగిపండు ఉందో అది అనేది పగిలిపోకుండా చాలా స్మూత్ దంచుకోవాలి. లేదు గట్టిగా వేసేసారంటే ఏమవుతుందంటే రేగు గింజ అనేది పగిలిపోయి తినేటప్పుడు నాలుక అంతా కూడా కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే మొత్తం తీసేసుకోండి. ఈ రేగిపళ్ళ గుజ్జుని ఏంటంటే మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలానే గుజ్జులాగా ఒక స్పూన్ వేసుకుని గిన్నెలో పెట్టుకుని తినాలి అని అనుకుంటే ఇదే ప్లాస్టిక్ డబ్బాలో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా అలానే నిల్వ ఉంటుందండి. లేదు రేగు వడియాల్లా పెట్టుకోవాలి అంటే మొత్తం కూడా అలా కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్ అన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత బెల్లం ఉంది కదండి, బెల్లం కేజీ బెల్లం అయితే పడుతుందండి. మనకి కొంచెడు రేగు వడియాలకి కేజీ బెల్లం పక్కాగా సరిపోతుందండి. దీన్ని కూడా గడ్డలు లేకుండా ఇలా దంచుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం రే పండు మిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా దంచుకోవాలన్నమాట. మనం రేగిపళ్ళ గుజ్జుని ఇందాకటి తీసేసాం కదా, దాన్ని కూడా వేసుకుని మొత్తం బెల్లం అలాగే పండు మిరపకాయలు పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా రేగి వడియాల గుజ్జు అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక రోజంతా ఉంచి ఆ తర్వాత అయితే వడియాలు అయితే పెట్టేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.